మలక్పేట అస్మాన్ గఢ్లో ఓ అపార్ట్మెంట్లో ఇద్దరు వ్యక్తుల మధ్య పార్కింగ్ విషయంలో గొడవ జరిగింది బిల్డర్ కు అపార్ట్మెంట్ ఓనర్కు మధ్య జరిగిన ఘర్షణలో అపార్ట్మెంట్ ఓనర్ పై బిల్డర్ మనుషులు దాడి చేశారు ఈ ఘటనలో బాధితుడైన అపార్ట్మెంట్ ఓనర్ను ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పరామర్శించారు కావాలనే హిందువులపై దాడులు చేస్తున్నారంటూ దాడి చేసిన వర్గంపై ఫైర్ అయ్యారు రాకేష్ రెడ్డి ఒక అమాయకులైన హిందువుల మీద అపార్ట్మెంట్లో హిందువుల మీద దేశ ద్రోహులు దేశ చర్యల పాల్గొని జైళ్లలో మక్కి రాజకీయ అండ అండదండలతో బయటికి వచ్చి ఇక్కడ జిహెచ్ఎంసి కొన్ని కట్టడాలు కూలే టైంలో అక్కడ అమాయకమైన హిందువులు ఉన్నారని దౌర్జన్యంగా మొత్తం బతుక అంటే మొత్తం చంపడానికే ప్రయత్నం చేశారు మరియు హిందూ ఆడబిడ్డల మీద ఏ రకంగా అయితే పాకిస్తాన్లో చేస్తున్నారు అట్లా దౌర్జన్యాలు చేస్తున్నారు దీని మీద ఇప్పటికీ పోలీసుల కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా చెప్తున్నాము ఇక్కడ నుంచి మాత్రం సమాధానాలు మాత్రం తీవ్రంగా ఉంటే హిందువులంతా ఐక్యతగా అయితే ఇంకా కలిసి ఉందామా కలిసి ఉందాం చంపుకుందామా చంపుకుందాం ఇంకా చాలు హిందువుల ఓపిక నశిస్తున్నది చట్టము ధర్మము మాకే కాదు చట్టము న్యాయము మీకు కూడా మీరు చట్టము న్యాయం అనుకూలంగా హైదరాబాద్ ఉండాలనుకుంటేనే ఉండరు లేకపోతే ఎవడెవరిని ఎట్లెట్లా దేశం దాటించాలో దాటిస్తాం లేకపోతే కఠినమైన శిక్ష లేచి ఈ భారతదేశం మాది భారతదేశాన్ని వెళ్తున్న మేము భారతీయ జనతా పార్టీ వెళ్తుంది పర్చు ఒకవేళ ఇక్కడ అధికార పార్టీ ముసుగులా లేకపోతే లోపాయికారి ఒప్పందాలతో హిందువుల మీద అగత్యా చేస్తే అత్యాచారాలు హత్యాకాండలు చేస్తే రాబోయే రోజులలో దానికి వంద రేట్లు హిందువులందరూ సమాయత్తం అవుతున్నారు ఈట్కా జవాబు పద్దరిసెయగా అవి ఇక డీసీపీసే कार्रवाई करेगा बोला जो न्याय दिलाएगा बोला जब न्याय दिलाएगा तो उसका बदला ईट का जवाब पत्थर से देगा